ఒకే ఒక్క కారు ఏపీకి కాన్ఫిడెన్స్ తెచ్చింది, మరొక కారు ఏపీని ఇబ్బందులు పెడుతోంది. ఓ కారు సీమ గేరు మార్చింది, ఏపీ తీరు మార్చింది, చంద్రబాబు నాయకత్వానికి దూకుడు పెంచేటువంటి హార్స్ పవర్ అందించింది. కియా దాని పేరు. మరో కారు ఏపీని దారుణంగా తొక్కుతానంటుంది, మరుగుజ్జులుగా మిగిలిపోమంటుంది. ఆ కారు ఏపీలో యాక్సిడెంట్లు చేస్తామంటుంది. అదే కారు కూలకుంపట్లు పెట్టి ఆంధ్రోల్ని అందులోకి నెడతానంటుంది. అది కేసీఆర్ పార్టీ గుర్తు కారు. చంద్రబాబు కియాతో జర్నీ మొదలెట్టాడు. జగనేమో కేసీఆర్ కారులో లిఫ్ట్ తీసుకుంటున్నాడు. మనం ఏ కారు ఎక్కుదాం? ఎవరు కారు ఎక్కితే బాగుంటుంది? చంద్రబాబు చెప్పడు, చెప్పలేడు. జస్ట్ చేసి చూపిస్తాడు, డిమాన్స్ట్రేట్ చేస్తాడు. ఇది ఇదిగో నేను ఇలా చేస్తా అంటూ కళ్లకు కట్టినట్టు చూస్తాడు. ఇది కావాలా వద్దో తేల్చుకోండి అంటూ సింపుల్ ప్రశ్న మన ముందు ఉంచుతాడు. కియా కారులాగా ఎప్పుడో పదిహేను ఏళ్ల నాడు వోక్స్ వ్యాగన్ పేరుతో పదమూడు కోట్లు దోచినటువంటి వైకాపా ప్రభుత్వం చూసాం. చేతగా నిర్వహణ చేసి తప్పు ఒప్పుకున్నటువంటి బొత్స ఇప్పుడు జగన్ వైపే ఉన్నాడు. అంటే చేతకానితనం, అది అవినీతి, అవన్నీ అటుపక్కే ఉన్నాయి. ఇప్పుడు దానికి కేసీఆర్ కారు తోడైంది. చంద్రబాబు రాష్ట్రాన్ని నిలబెట్టేందుకు ప్రాజెక్టులు, కంపెనీలు, కార్లు తయారీలు చూస్తుంటే జగన్ మాత్రం పరాయి వాళ్ళు పంచం చేరుతూ ఏపీని వంచన చేసేందుకు సిద్ధమవుతున్నాడని ఆరోపణలు ఉన్నాయి. కేసీఆర్ కారుని ఎప్పుడో ఏపీలో తిప్పుతా అంటున్నాడు. నేను ఎలాగూ గెలవలేను, చంద్రబాబుపై సైజ్ సాధించలేను, క్లారిటీ వచ్చేశాక మరోసారి ఓడితే సానుభూతి అయినా మిగులుతుంది. కానీ జగన్ ఆ సానుభూతిని కూడా తుడిచిపెట్టిపోతున్నాడు. అదే ఇప్పుడు అసలు సమస్య. కేసీఆర్ని ఏపీకి తీసుకొచ్చాడు జగన్. ఏపీని రోడ్డుకు నెట్టినోడు, ఏపీ పతనం చూస్తా అన్నవాడు, మన కష్టాలని కారకుడైన వాడు కారు ముందుకు వస్తే మనం సహిస్తామా? ఆందోళనని ఆక్రోశాన్ని కలిపి పతనాన్ని శాసిద్దామా అనే ప్రశ్న మన ముందుకు పెట్టినటువంటి ఇవాటి అనంతపురంలో కియా ప్రదర్శన. మనం ఎప్పుడూ కలగని కూడా కలగని ఉండం, మనం ఎప్పుడూ ఊహించి ఉండం. కొరియా దేశం నుంచి ఓ సంస్థ వచ్చి మన వాకిట్లో ఫ్యాక్టరీ పెట్టి మేడ్ ఇన్ ఆంధ్ర బ్రాండ్తో కార్లు తయారు చేస్తుందని, మేక్ ఇన్ ఇండియా లాంటి ప్రచారాలు చేసుకున్న మోడీని అడ్డంగా ఫెయిల్ అయ్యి పతనానికి చెరువులో ఉన్నాడు. అలాంటిది మేడ్ ఇన్ ఆంధ్ర అనే బ్రాండ్ని కళ్ళ ముందుకు తెచ్చుకోవడం అంటే మహత్త విజయం. అందులోనూ పన్నెండు వేల కోట్ల ప్రాజెక్టుతో సీమ తలరాత మార్చి ఏపీ భవిష్యత్తుని టాప్ కేర్లో వేసిన కియా పరిశ్రమ లాంటి ప్రోడక్ట్ మొదలు కావడం అంటే అపురూప విజయం. మరి ఇలాంటి గెలుపు సాక్షిగా తెలుసుకోవాల్సిన విషయం సమయం వచ్చింది. మనం కియా కారు వైపా, కేసీఆర్ వైపా? చంద్రబాబు చెప్పిన మాటల్లో లోగుట్టు అదే మరి.